హాయ్ ఫ్రెండ్స్, మనందరం కూడా ఎక్కువగా ఇడ్లీ దోశనే ఇష్టపడతామండి. కానీ ఆ ఇడ్లీ దోశ కొంచెం హెల్తీగా చేసుకున్నామంటే రెండు దోశలు తిన్నా కానీ మనకు పొట్ట ఫుల్ అయిపోతుంది. డైట్లో ఉండే వాళ్ళకు కూడా మంచి హెల్తీ దోశ అండి ఇది. నేను ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. అర గ్లాసు ముడిచెనకలు కలిపానండి. రెండు గ్లాసులు బియ్యము, ఒక గ్లాసు పెసరపప్పు, గుప్పెడు నిండా మెంతులు యాడ్ చేశాను. ఇది మార్నింగ్ వేశానండి, టెన్ ఓ క్లాక్కి నానబెట్టాను. నేను ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ అన్నమాట. ఫైవ్ ఓ క్లాక్కి మిక్సీ కొట్టి పక్కన పెట్టేశానండి, బాగా మెత్తంగా పేస్ట్ చేసి. అది బాగా పులవాలన్నమాట నైట్ మొత్తము. ఇది మార్నింగ్ అండి. నేను కొబ్బరి పల్లీలు వేసి చట్నీ చేస్తున్నాను అనమాట. దానిలో కాంబినేషను చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వచ్చేసి అంటే ఈ చట్నీ కొంచెం కారంగా ఉంటేనే బాగుంటాయండి. నాకు ఒక గుప్పెడు నిండా పచ్చిమిర్చి తుంచి వేసుకున్నాను. నాకు కారం తక్కువ అవుతుంది అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. మీ దగ్గర ఓన్లీ పచ్చిమిర్చి ఉన్నా సరే పచ్చిమిర్చితోనే బాగుంటుందండి. మేము ఐదు మంది అండి, అందుకనేసి కొంచెం చట్నీ ఎక్కువ కావాలన్నమాట. మా పిల్లలు కొంచెం చట్నీ ఎక్కువ తీసుకుంటారండి. అది నేను చిన్నప్పటి నుంచి అలవాటు చేశాను అట్లాగే ఎక్కువ తినడము, అందుకని కొంచెం ఎక్కువే చేసుకుంటున్నాను. చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు చాలండి. మరీ ఎక్కువ పులుపు ఉన్నా కానీ మంచిది కాదు, ప్లస్ ఆరోగ్యానికి కూడా చింతపండు ఎక్కువ అవాయిడ్ చేస్తేనే మంచిదండి. పచ్చి కొబ్బరి అండి, ఒక చిప్పంతా తీసుకున్నాను అనమాట. కప్పుతో పోల్చుకుంటే ఒక కప్పు నిండా తీసుకున్నాను. నేను ఇవి ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇది ఎక్కువసేపు ఏం వేగనవసరం లేదండి. ఈ పైన పొరంతా కూడా చాలామంది తీసేస్తున్నారండి, కొబ్బరికున్న ఈ నల్లగా ఉండేదంతా కూడాను. నేనైతే తీయట్లేదు, ఎందుకంటే అది ఫైబర్ ఉంటుంది కదా, మంచిదేను ఆరోగ్యానికి అన్న ఉద్దేశంతో నేనైతే తీయట్లేదు. లైట్గా వేడి చేస్తే చాలండి. మరీ ఏమి కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువ ఏమి వేగనవసరం లేదు. మెయిన్ పచ్చిమిర్చి ఒక్కటేనండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి బాగా వేగితే చాలు. దీనిలో ఒక కప్పు పల్లీలు యాడ్ చేయాలండి. వేయించున్నాను ఆల్రెడీ, నేను వేయించి డబ్బాలో పెట్టుకుంటాను అనమాట. ఇది లైట్గా ఫ్రై అయితే చాలండి, మరీ ఏమి ఎక్కువ ఏం అవసరం లేదు. పచ్చి కొబ్బరి అట్లనే కూడా మిక్సీ యాడ్ చేయొచ్చు అనమాట. ఇదిగోండి, నేను ఒక కప్పుకి యాడ్ చేశాను. మరీ ఎక్కువ కూడా పల్లీలు అవసరం లేదండి. కొబ్బరి చాలా మంచిదండి ఆరోగ్యానికి, అలాగే పల్లీలు కూడాను. ఈ చట్నీలో పీచే పదార్థం చాలా ఎక్కువ ఉందండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, నేను స్టవ్ బంద్ చేశాను. స్టవ్ బంద్ చేసిన తర్వాత వెల్లుల్లి నేను యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి వల్ల మంచి టేస్ట్ వస్తుందండి, మంచి సువాసన, ఆరోగ్యానికి చాలా మంచిది ఈ చట్నీ మాత్రానికి. ఇది అన్నంలోకి బాగుంటుంది, అట్ సేమ్ టైం టిఫిన్స్లోకి బాగుంటుందండి. నేను ఇప్పుడు పెసరట్లోకి కాంబినేషన్గా చేస్తున్నాను. ఇది చల్లారిపోయిందండి. నేను కల్లుప్పు యాడ్ చేశాను. కల్లుప్పు యాడ్ చేసి ఇప్పుడు బాగా మెత్తంగా మిక్సీ కొట్టుకోవాలండి. వేడి నీళ్ళు యాడ్ చేసి మిక్సీ కొడితే మంచిదండి. అంటే వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని నీళ్ళు అయినా పర్వాలేదండి. గోరువెచ్చని నీళ్ళు మిక్సీ కొడితే మంచిది. ఇప్పుడు నేను వన్ టీ స్పూన్ ఆయిల్ తీసుకొని తిరగమాత వేస్తున్నాను ప చట్నీ కోసము. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, జి మినప్పప్పు ఒక హాఫ్ టీ స్పూన్. మంచి సువాసన వస్తుందండి దీనివల్ల. ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తం కూడా బాగా వేగిన తర్వాత మనం చట్నీలో యాడ్ చేసుకుందామండి. పెసరట్లోకి అనేసే కాదండి, ఇడ్లీలలోకి, దోశల్లోకి కూడా ఈ చట్నీ చాలా బాగా సెట్ అవుతుంది. మెయిన్ ఆ కొబ్బరి అండి, రెగ్యులర్గా తీసుకుంటే ఏదో ఒక రూపాన, ఇప్పుడు మీరు తాలింపుల్లో కానివ్వండి, ఆ విధంగా ఏదో ఒక రూపాన కొబ్బరి తీసుకున్నందువల్ల హెయిర్కి మంచిదండి. హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. కేరళ వాళ్ళకి చూడండి, ఎక్కువ పర్సంటేజ్ హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. వాళ్ళు కొబ్బరి ఎక్కువ వాడతారనమాట. కొబ్బరి ఐటమ్స్ అనేసే కాదండి, కొబ్బరి నూనె కానివ్వండి, ఈ విధంగా ఎక్కువ వాడతారు. మన సైడ్ చాలా తక్కువ అండి. కొబ్బరి వాడడం వల్ల చాలా మంచిది. నేను కొంచెంగా నాకు సాల్ట్ తక్కువ అనిపించింది. నేను ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసి పక్కన పెట్టాను. ఇదిగోండి నేను మిక్సీ కొట్టుకున్న పిండి. నేను ముడి శనగలు, పెసలు అన్నీ వేసి మిక్సీ కొట్టాను కదండి, పులిసిందనమాట. ఎప్పుడైనా సరే పిండి పులిస్తే మంచి టేస్ట్ వస్తుందండి. ఒక స్పూన్ నిండా నేను జీలకర్ర యాడ్ చేశాను. దోశ పోసేటప్పుడు పైనే అనమాట, కలవదు కదండి, అందుకని నేను సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు నేను దోశ పోసేస్తున్నాను అనమాట. ఇది మార్నింగు మా అబ్బాయికి పోయాలన్నమాట. ఇప్పుడు సిక్స్ అండి టైము. నేను ఇవన్నీ కూడా ఫోర్ థర్టీకి లేసి రెడీ చేసుకుంటాను. ఇదిగోండి, ఈ విధంగా పులిస్తే మంచి టేస్టు, సువాసన, మెయిన్ అరుగుతుందండి. పులిసినందువల్ల చాలా మంచిదండి, మన స్టమక్కి చాలా మంచిది. ఈ విధంగా కలిపి ఒక సాల్ట్ కలిపిన తర్వాత, జీలకర్ర వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కలిపి పక్కన పెట్టినందువల్ల మంచిగా ఊరుతుందండి. ఊరి మనం దోశ పోసినప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి నేను నీళ్ళు లాంటివి ఏమీ యాడ్ చేయట్లేదు, ఈ విధంగానే ఉంచుతున్నాను అనమాట. ఈ విధంగా ఉంచినందువల్ల దోశ బాగా కరకరలాడుతూ వస్తుంది మెయిన్. మనకు అలా వద్దు మెత్తంగా కావాలంటే దీనిలో యాడ్ నీళ్ళు లాంటివి యాడ్ చేసుకోవచ్చండి. మా పిల్లలకి కొంచెం పైనంతా కరకరలాడుతా లోపలంతా కొంచెం మెత్తంగా అలా వస్తే చాలా ఇష్టం అండి. అంటే హోటల్లో వచ్చినట్టు రావాలన్నది వాళ్ళ కోరిక. ఇట్లాంటి దోశలండి కరెక్ట్గా రెండు తిన్నా డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి కానివ్వండి, మెయిన్ మన లేడీసు మన ఆరోగ్యం గురించి మనం పెద్దగా పట్టించుకోమండి. ఇంట్లో పిల్లల గురించి కానివ్వండి, పెద్దవాళ్ళ గురించి కానివ్వండి, మన హస్బెండ్స్ గురించి మనం ఎక్కువ ఆలోచిస్తాము. మన గురించి మనం పట్టించుకోము. ఇట్లాంటి హెల్తీ ఫుడ్ తీసుకున్నందువల్ల చాలా మంచిదండి. దీనిలో అసలు ఈ వీడియో సరిపోదు, వీటిలో ఉండే క్యాలరీసు అవన్నీ చెప్పాలంటే చాలా లెంత్ కూడా ఎక్కువ అవుతుందండి.
లేడీస్ అయితే ఉపవాసాలని ఒక్క పూటే తింటాము అట్లా చేస్తుంటాం కదండి. మనకు డే మొత్తం ఎనర్జీగా ఉండాలా. మెయిన్ లేడీస్ డే మొత్తం ఎనర్జీగా ఉండాలా. ఎనర్జీగా ఉండాలంటే ఇటువంటి ఫుడ్ని తీసుకుంటే మంచిదండి. దీంట్లో మాంసకృతులు అన్నీ ఉన్నాయండి. కొంతమంది మాంసం తినని వాళ్ళు ఉంటారండి. అంటే ఇప్పుడు కార్తీక మాసం కదా, కొంతమంది వెజిటేరియన్నే ఎక్కువ మంది తింటారనమాట. అట్లాంటప్పుడు మనం చాలా హెల్తీ ఫుడ్ అంటే ముడిచెనగలండి నెంబర్ వన్. ముడిచెనగలు కూడా మనం ఇందులో యాడ్ చేసాము. పైనంతా కరకరలాడతా లోపలంతా కొంచెం మెత్తంగా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. డాక్టర్స్ కూడా చెప్తున్నారండి, వారానికి రెండు సార్లు అయినా సరే పెసరట్టు తినమనేసి చెప్తున్నారనమాట. ఇందులోనే అంటే పైకి తగలకుండా నోటికి నేను అల్లము పచ్చిమిర్చి వేసి మిక్సీ కొట్టి కలిపేశానండి పిండిలో.
క్లిప్పు మిస్ అయిందండి. జీలకర్ర టేస్టు, మధ్య మధ్యలో పచ్చిమిర్చి, అల్లం టేస్టు, దోశ ఉత్తది కూడా తినేయచ్చండి. మనం ఆనియన్స్ వేస్తాం కదా మధ్యలో, లోపల దోశ మీద ఆనియన్స్ తగలుతా చాలా బాగుంటుంది. ఉత్తది మంచి టేస్ట్ వస్తుందండి. మెయిన్ పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటేనే మంచి టేస్టు. అల్లం కూడా అండి ఆరోగ్యానికి, మెయిన్ జీర్ణశక్తికి కూడా చాలా మంచిదండి. డాక్టర్స్ కూడా చెప్తున్నారు వారానికి టూ టైమ్స్ అన్నా పెసరట్టు తీసుకోండి అనేసి. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇవన్నీ వేసి చేసినందువల్ల మంచి సువాసనతో చాలా బాగుంటుందండి. కొబ్బరి అండి మన జీర్ణశక్తికి కానివ్వండి అన్నిటికీ చాలా మంచిది. ఈ విధంగా మనం వారానికి టూ టైమ్స్ కనీసం రెండు దోశలు తిన్నా చాలండి, మనకు రావాల్సిన ప్రోటీన్ అంతా కూడా వచ్చేస్తుంది. మెంతులండి మెయిన్ దీంట్లో ఉండేది. మెంతులు ఒక గుప్పెడు పైనే యాడ్ చేశానండి రైస్లో అనమాట. మనం రైస్ అవన్నీ నానబెట్టుకున్నాం కదా, వాటిల్లోనే నేను ఇడ్లీలలోకి దోశల్లోకి ఎప్పుడూ కూడా దండిగా అంటే ఎక్కువగా యాడ్ చేస్తానండి. కొలత అంటూ ఏమి తీసుకోను. మెంతులు యాడ్ చేసినందువల్ల చేదు లాంటిది వస్తుందేమో అని మీరు అనుకోవచ్చు, చేదు లాంటిదే ఉండదండి.
మా పిల్లలకి ఈ విధంగా ఉంటే చాలా ఇష్టం అండి. పైనంతా కరకరలాడతా కొంచెం పల్చగా రావాలండి దోశ. గట్టిగా ఉంటే పిండి ఈ విధంగా వస్తుందన్నమాట. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ కొట్టడం మర్చిపోతున్నారండి. నా కామెంట్ అయితే ఖచ్చితంగా పెడుతున్నారు. ఒక్కొక్క వీడియోకి డెబ్బై కామెంట్లు, ఎనభై కామెంట్లు దాకా వస్తున్నాయండి. కానీ లైక్లు అయితే మాత్రానికి ముప్పై నలభై లైక్లు వస్తున్నాయండి. ప్లీజ్ దయచేసి లైక్ కొట్టండి. Thank you for watching.